అందరికీ నమస్కారం అండి. అమ్మా అంటూ వచ్చి తల్లిని వాటేసుకొని బోరుమంది శశి. సూట్ కేసు పక్కన పడేసింది. టీవీ సీరియల్ చూస్తున్న సుశీల కాస్త కంగారు పడింది. ఏమైందమ్మా, ఏమిటి సంగతి అని అడిగింది. అమ్మా, నేను ఇంకా శేఖర్తో కాపురం చేయలేను. నేను విడాకులు తీసుకుంటాను. వచ్చేస్తా మన ఇంటికి అంటూ ఒకటే ఏడుపు. అదేంటే, శేఖర్తో చదువుకొని 4 ఏళ్ళు బాగా తిరిగావు. అతనినే చేసుకుంటానని పట్టుబట్టి చేసుకున్నావు. ఇప్పుడు నచ్చలేదు అంటావేంటి? సుశీల ఆశ్చర్యపోతూ. ఏంటమ్మా, శేఖరు ఏమీ వినడు. అన్నీ తన ఇష్టం అంటాడు. ఇప్పుడు పూర్తిగా మారిపోయాడు. పెళ్ళికి ముందు అంతా నీ ఇష్టం అంటూ బాగా ఉండేవాడు. ఇప్పుడు నా మీద ప్రేమ చూపించడం లేదు. మాల్కి వెళ్దాంరా అంటే రాడు. నువ్వు వెళ్ళు, నేను ఆఫీస్లో చాలా అలసిపోయాను అంటాడు. ఇంటికి కావలసిన వస్తువులు కొనడంలో గొడవ పెడతాడు. తనకిష్టమైనవే కొనాలి. కర్టెన్ కొందామని వెళితే అక్కడ గొడవ. ఈ బ్లూ వద్దు, నాకు ఇష్టమైన గ్రీన్ కొనమంటాడు. ముందైతే హోటల్కి వెళ్తే నీకు ఏది ఇష్టమో చెప్పు, అదే తిందామనేవాడు. ఇప్పుడు నాకు ఇష్టమైన ఐస్ క్రీం చెప్తే నాకు అస్సలు ఇష్టం లేదు అంటాడు. కొత్తలో వంటింట్లోకి వచ్చి నాకు సహాయం చేసేవాడు. ఇప్పుడు నువ్వే చేసుకో అంటాడు. ఇలా ఎన్నని చెప్పను, ఏదీ వినడు. పెళ్ళైన తర్వాత బాగా మారిపోయాడు. నేను ఇంకా శేఖర్తో కాపురం చెయ్యలేనమ్మా అంటూ బోరుమంది శశి. సుశీల కూతురిని దగ్గరకు తీసుకొని చక్కగా సముదాయించింది. ఇదిగో శశి, ఆడపిల్లలు పెళ్లి కాకముందు హాయిగా తిని తిరుగుతారు. పుట్టింట్లో ముద్దుగా తల్లిదండ్రుల దగ్గర పెరుగుతారు. పెళ్ళైన తర్వాత ఇప్పుడు నీకు ఇంటి బాధ్యతలు వస్తాయి. నీకు కావలసింది నువ్వు చేసుకొని అతనికి కావాల్సింది చేసి పెట్టాలి. రేపొద్దున్న పిల్లలు పుడితే వాళ్ళ అవసరాలు కూడా నువ్వు చక్కగా తీర్చాలి. ఇది కుటుంబ బాధ్యత. పెళ్ళంటే స్త్రీగా అన్ని బాధ్యతలు నెరవేర్చాలి. జీవితంలో ఎన్నో కష్టసుఖాలు ఉంటాయి. అన్నింటినీ తట్టుకొని నిలబడాలి. ఏడాదైంది, అప్పుడే విడాకులు ఇస్తానని అంటున్నావు. జీవితం ఒక బండి లాంటిది. రెండు చక్రాలు ఒక చక్రంతో సాగేది కాదు. వేద మంత్రాలతో, పెద్దల ఆశీర్వచనాలతో వివాహం మూడు ముళ్ళ బంధం. తల్లిదండ్రుల దగ్గర ముచ్చటగా పెరిగిన ఆడపిల్లలు, పెద్ద ఉమ్మడి కుటుంబాలు, నిస్వార్థంగా బాధ్యతలను స్వీకరించేవారు.
నాయనమ్మ అమ్మమ్మ జీవితాలు తెలుసు కదా. భర్త చెప్పిన మాటపై నిలబడేవారు. పక్క ఫ్లాట్లో ఆంటీ భర్త తాగి స్నేహితులతో పేకాటాడి అర్ధరాత్రి 2ంటికి వస్తాడు. ఆమె పూజలు పునస్కారాలు భర్తను వదిలేసిందా? రెండవ అంతస్తు ఆంటీకి పక్షవాతం. ఆవిడకి సేవ చేసి మరీ ఆఫీస్కి వెళ్తాడు. సునీతాంటి భర్త సాఫ్ట్వేర్ ఉద్యోగం పోయింది. సంసారం ఆమె నడుపుతుంది. పెళ్ళంటే విడదీయరాని బంధం. పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయిస్తారు అంటారు పెద్దలు. చిన్న చిన్న విషయాలకు ఎప్పుడూ గొడవ పడకూడదు. అతనికి ఇష్టమైనవి చేస్తూ నీకు ఇష్టమైనవి కూడా చేసుకోవాలి. కర్టెన్లు ఇద్దరికీ కావలసిన రంగులు కొనుక్కోవచ్చు. అతడికి వంకాయ కూర అయితే నీకు బంగాళాదుంప కూర ఇష్టమైతే రెండూ చేసుకోవచ్చు కదా. ఆఫీసులో అలసిపోతే మగాళ్లకు రెస్ట్ తీసుకుందాం అనిపిస్తుంది. ఎక్కడ తిరుగుతారు? అతను కూడా నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు కదా. నువ్వు కూడా తక్కువేమీ కాదు, చాలా తలతిక్కదానివి. అవన్నీ భరిస్తున్నాడు కదా పాపం. పెళ్ళంటే ఏమన్నా మజాక్ అనుకున్నావా? ఇష్టం లేదు వచ్చేస్తాను అనడానికి. ఒకరి ఇష్ట ఇష్టాలు రెండవ వారు గౌరవించాలి. భార్యాభర్తలలో అప్పుడే సంసారాలు ఆనందంగా ఉంటాయి అంటూ సుశీల శశికి నచ్చజెప్పినది. సరేలే అమ్మా, నువ్వు ఎప్పుడు శేఖర్ పార్టీ అంటూ పడక గదిలోకి వెళ్ళిపోయింది కోపంగా. ఇంతలో శేఖర్ వచ్చాడు హడావుడి పడుతూ. శశి ఇక్కడికి వచ్చిందా? నాకు ఫోన్ కూడా చేయలేదు అంటూ కంగారు పడ్డాడు. ఏం లేదు శేఖర్, నీ మీద అలిగి వచ్చిందిలే అంటూ నవ్వింది సుశీల. శశి, శేఖర్ వచ్చాడు రా. నువ్వు అలిగి వచ్చావు. నీ మీద ఎంత ప్రేమతో వచ్చాడో చూడు. నిన్ను విడిచి ఒక్క క్షణం కూడా ఉండలేడు. సంసారంలో ఇటువంటి చిటపటలు ఉంటాయి. సరదాగా సాగిపోవాలి. శేఖర్, ఎలాగా వచ్చావు కదా, భోజనం చేసి వెళ్ళండి. అవును శేఖర్, ఇక్కడ భోజనం చేసి వెళ్దాము. సారీ, నీతో చెప్పకుండా వచ్చాను అంది శశి. సరే నీ ఇష్టం అన్నాడు శేఖర్. ఇద్దరూ భోజనం చేశారు. తండ్రి ప్రభాకర్ వచ్చాక అమ్మ వెళ్తాను అంటూ శేఖర్తో వెళ్ళింది శశి. ఆమె మనసులోని మబ్బులు వీడాయి. ఈ కాలం పిల్లల తీరు ఇంతే. మాట్లాడితే విడాకులంటారు. సంసారంలో అడ్జస్ట్మెంట్లు చేసుకోరు. విడాకులు తీసుకోగానే సరికాదు కదా, ఆ తర్వాత ఎన్నో సమస్యలు ఎదుర్కోవాలి. ఇప్పుడు యువతరానికి ఏమీ తెలియడం లేదు అని నవ్వుకున్నారు ప్రభాకర్, సుశీల. కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.